Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium. 20 ఎలిమెంట్సే కాకుండా 30 ఎలిమెంట్స్ నేర్చుకోవడం మంచిదండి. 21 కానివ్వండి. Titanium, vanadium, chromium, manganese, ferrous, cobalt, nickel, copper, zinc. Electronic configuration next one చూద్దాం చూడండి. నెక్స్ట్ వన్ చూద్దాం చూడండి. Electron configuration, Moeller's diagram. Moeller's diagram దేని మీద ఆధారం ఉంటుందంటే ఆబ్బో ప్రిన్సిపల్ అండి. ఆబ్బో ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఉంటుందండి ఈ మాయిలర్స్ డయాగ్రామ్. ఈ ఆబ్బో ప్రిన్సిపల్ రూల్ ఏంటంటే electron first entering into lower energy level, lower energy లెవెల్లోనే first electron అనేది ప్రవేశిస్తుందండి. ఇప్పుడు మాయిలర్ నెక్స్ట్ చూద్దాం చూడండి. నెక్స్ట్ చూద్దాం చూడండి. మాయిలర్స్ వెన్ డయాగ్రామ్ చూద్దాం చూడండి. చూడండి, మాయిలర్ వెన్స్ డయాగ్రామ్ ఎలా ఉంటుందండి. 1s, 2s, 3s, 4s, 5s, 6s, 7s, 8s ఉండదండి, 7s వరకు ఉంటాయి. మనకు అర్థం అవడం కోసం మీకు 8s రాశాను. ఇక్కడ పైన 1s తగ్గించుకొని 2s నుంచి 2p, పైన ఒకటి కింద ఒకటి తగ్గించుకోవాలండి. 2p, 3p, 4p, 5p, 6p, 7p అండి. మళ్ళా 3d పైన ఇక్కడి నుంచి ఒకటి తీసేసి 3d, 4d, 5d, 6d అండి. కింద మళ్ళీ ఉండదు. అలాగే పైన కూడా తీసేయాలి. 4f, 5f ఇలా మనం ఇంకా 5f, 6f అని రాయొచ్చు కదండి అని అడగొచ్చు. కానీ 6f రాయలేమండి. ఎందుకంటే S, P, D, F 4 orbitals ఉంటాయండి. Sub orbitals S, P, D, F. S ఆర్బిటాల్లోని 2 electrons ఉంటాయండి. పి ఆర్బిటాల్ 6 ఎలక్ట్రాన్స్ నిండి ఉంటాయి. After then D 10 electrons, F 14 electrons మాత్రమే నిండి ఉంటాయి.